హాయ్, హలో, నమస్తే. టిక్టాక్లో వాళ్ళ ప్రస్థానం మొదలుపెట్టి సోషల్ మీడియాలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని ఎన్నో షోలు, అదే రకంగా కొన్ని సినిమాలు యాక్ట్ చేస్తూ సోషల్ మీడియా సెలబ్రిటీస్ వైజాగ్ సత్య మరియు ఉప్పల్ బాలిక మన స్టూడియోకి వచ్చారు. నమస్తే.
నమస్తే అండి.
అయితే ఇప్పుడు బాలు అని పిలవాలన్నా బాలిక అని పిలవాలన్నా?
నన్ను నయనతార అని పిలువు.
నయనతార ఉరై చచ్చిపోతుంది ఆ మాట అంటే.
ఎందుకు? నేను నయనతార కన్నా బాగుంటాను, నీకు తెలియదు. నయనతార చాలామంది నా టచ్చర్ చూసి అందరు నయనతారలా అంటారు. నేను నయనతార కన్నా అందంగానే ఉంటా.
టచ్చరా స్ట్రక్చరా?
టచ్చరు.
స్ట్రక్చర్, స్ట్రక్చర్, టచ్చర్ కాదు, structure.
Okay, I don't know English. టచ్చరు.
Please I request యార్.
నో.
అయితే అసలు ఉప్పల్ బాలు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా వచ్చిండు, ప్రస్థానం ఏంది, అసలు కథ ఏంది? అసలు
మా ఊరు నుంచి వచ్చాను.
అందరు ఊర్లకించి వస్తారు,
This is నేను మీ ఉప్పల్ బాలు, నాది మహబూబ్నగర్ డిస్టిక్. This is Vennachedu మాది. This is మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పరిగి మాకు.
నిన్నటి వరకు అన్నట్టు.
రామ్మోహన్ రెడ్డి పరిగి మాకు వెన్నచేడు మాది. ఫస్ట్ టైం నేను ఏం చేశానంటే, నన్ను ఒకరు పనికని హైదరాబాద్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఉప్పల్లో సెటిల్ అయ్యి ఉప్పల్లోకి పేరు తెచ్చి ఇప్పుడు ఉప్పల్లో ఉప్పల్ బాలని ఒక అట్టికాయల భాస్కర్ బాలరాజుతో వర్క్ చేసుకుంటూ ఉప్పల్లో సెటిల్ అయిపోయాను.
సరే, అయితే ఇప్పుడు నీకు వైజాగ్ సత్యకి అసలు మీ ఇద్దరికి పరిచయం ఎట్లా ఏర్పడ్డది, మీ ఇద్దరు ప్రయాణం ఎట్లా మొదలైంది అన్నట్టు?
ఏ వైజాగ్ సత్య నాకు ఎలా తెలుసు అంటే, ఆయన టిక్టాక్లో నా వీడియోలు చూసి బాగా ఫిచ్చెక్కిపోయాడంట.
అంటే ఆశపడ్డా నీ మీద?
ఆశపడ్డాడు నా మీద. ఆశ అంటే ఒక ఫ్రెండ్ లాగా నీ వీడియోలు నేను ఒక మా టీవీలో ప్రోగ్రామ్ చేస్తారు కదా, అవార్డ్స్ ఫంక్షన్.
అవును.
ఆ ఫంక్షన్ చేసినప్పుడు నాకు డ్యాన్స్ పిలిపించారు. ఈయన సింగర్ బేబీతో వచ్చాడు వైజాగ్ సత్య. వచ్చినప్పుడు హాయ్ ఉప్పల్ బాలు, మీ వీడియోస్ బాగుంటాయి, మీరంటే నాకు ఇష్టం, మీ నెంబర్ ఇస్తానని అడిగాడు. నేను అప్పటికే ఫేమస్ కదా, అక్కడికి వచ్చాను. ఈయన సింగర్ బేబీతో వచ్చారు అన్నట్లు. వస్తే నేను నెంబర్ ఇస్తావా ఉప్పల్ బాలు అంటే ఇస్తానని చెప్పా. ఇచ్చాడు. వచ్చాడు నా దగ్గరికి వచ్చి, హైదరాబాద్లో ఉంటాను నీతో పాటు, నేను కూడా సినిమాలు ఇలా అలా చేస్తాను, నాకు కూడా అంతకుముందు సింగర్ బేబ్తో రాజమౌళి ఇంటికి కానీ చిరంజీవి ఇంటికి వెళ్ళాను, ఇంటర్వ్యూలు చేశాను అది అన్నాడు. ఓకే పర్లేదు వచ్చేసే సత్య అని ఆయన హైదరాబాద్కి వచ్చేసాడు. వచ్చేస్తే నేను ఇంకా హైదరాబాద్లో తన రూమ్ తీసుకుని ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో పెట్టాను. తర్వాత తన సొంతంగా రూమ్ తీసుకున్నాడు. ఆ రూమ్లో తను ఉంటాడు. నేను అప్పుడప్పుడు నెలకు 15 రోజులు అక్కడ, 15 రోజులు ఉప్పల్లో, అలా జర్నీ మా ఇద్దరిది మొదలైంది. మా పరిచయం మొదలై ఇప్పటికీ కరెక్టు 5 సంవత్సరాలు అవుతుంది.
అయితే కొన్ని ఇంటర్వ్యూలో చూసిన, నా వల్ల సత్య ఎదుగుతున్నాడు, లేదా నా సత్య నాకేం చేయలేడు, నా అంతటి నేను ఎదిగినా అని చెప్పి నువ్వు అనడము, లేదు లేదు ఉప్పల్ బాలు కొరకు నేను చాలా కష్టపడ్డాను, చాలా చోట్ల రికమెండ్ చేసిన అని చెప్పి సత్య అంటాడు. అంటే ఇది జనాల్ని పిచ్చోళ్ళు చేయడానికి మీ ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటే మళ్ళీ తెల్లారి చూస్తే ఇద్దరు కలిసే ఉంటారు. మళ్ళీ ఏదో నేను హాయ్ అండి, నేను వైజాగ్ ఉప్పల్ బాలు అండి, నేను సత్యతోటి వాళ్ళ వైజాగ్ వచ్చినాను నువ్వు అంటావు, లేకపోతే హాయ్ అండి నేను వైజాగ్ సత్య అండి, ఉప్పల్ బాలు నేను కలిసి పలానా చోటుకు వచ్చాను సత్య అంటాడు. అంటే మీ ఇద్దరు కలిసి జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారన్నట, లేకపోతే వాస్తవంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయట?
మా ఇద్దరి మధ్యలో ఏం లేదు. ఎందుకంటే సత్య నాకు నచ్చవా, నేను కొంత వారితో తిరుగుతాను, నాకు నచ్చదు అంటే నా ఇష్టం వచ్చిన వాళ్ళతో నేను తిరుగుతాను.
ఎందుకంటే ఈ మాట ఎందుకు అడుగుతున్నా అంటే, రాకేష్ మాస్టర్తో నువ్వు మాట్లాడతా, ఆయన బతుకున్నప్పుడు నువ్వు రాకేష్ మాస్టర్తో మాట్లాడతా మ్యాన్షన్ my షోకి ఎందుకు రాలేదు బాలు నువ్వు అంటే నేను సత్య ఆపేసిన అని చెప్పి నువ్వు అన్నావు.
అవును, ఓకే,
తర్వాత సత్యతో మాట్లాడి నాకేం సంబంధము, నేనేమి ఆపలేని చెప్పి సత్య అంటాడు. అంటే ఏందన్నట్టు అసలు ఇది జనాలు మీరు కన్ఫ్యూజ్ చేస్తూ చేసి.
ఆ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తా. అప్పుడు మాకు వేరే షూట్ ఉంది, వెన్నెల కిషోర్ అందులో హీరో, శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే మూవీ. నేనే బాలుకి వెళ్ళొద్దన్నా, ఎందుకంటే బాలు నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి, ఆ మూవీలో మేమందరం కలిసి చేస్తున్నాం కాబట్టి, మూవీ అంటే అది చాలా సువర్ణ అవకాశం లాంటిది, వెండి తెర మీద కనిపించడం.
అవును
ఆ షోకి నువ్వు వెళ్ళొద్దు రాకేష్ మాస్టర్ షోకి, తర్వాత అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం రాకేష్ మాస్టర్తో భలే బాస్ చేశాము, ఫారెస్ట్ బాస్ చేశాము, ఈ మూవీలో నువ్వు ఉండాలని నేను డిమాండ్ చేశాను, వెళ్ళొద్దని ఆపాను నేను.
అవును, సత్య అప్పుడు నా ఫ్రెండ్ కాబట్టి ఆపాడు కాబట్టి తన కోసం నేను ఉండిపోయాను.
అయితే ఈ మధ్య కూడా ఎక్కడో ఏదో ఒక ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తా నువ్వు, సత్య వల్ల నాకేం లాభం లేదు, నా వల్లనే సత్యకు లాభము అన్నట్టు ఏదో మాట్లాడినావు ఈ మధ్య కాలంలోనే, ఒక 15 రోజుల క్రితం, నెల రోజుల క్రితం.
కోపం వచ్చినప్పుడు ఆయన నా గురించి మాట్లాడతాను, నేను మాట్లాడతాను. ఎవరి వల్ల వాళ్ళ కాదు. నా నుంచి సత్యకి ఏమైనా ఆఫర్ వస్తే నేను చెప్తాను, తన వల్ల నాకు ఆఫర్ ఉంటే తను చెప్తాను. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని ప్రపంచానికి తెలుసు. ఏమున్నా మేమిద్దరమే కలిసి చేస్తాం, కలిసి తిరుగుతామని కూడా తెలుసు.
అంటే ఆఫ్ స్క్రీన్ మీ కెమిస్ట్రీ చాలా బాగుంటుంది, మీ ఇద్దరు బాగా కలిసి ఉంటారు కెమిస్ట్రీ.
అవును, మా కెమిస్ట్రీ బాగుంది కాబట్టి ఇన్నేళ్ళ నుంచి మేము ఇలా ఇడిపోకుండా ఉన్నాం.
అయితే అదే అంటున్నా, ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ మీ ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారు, మరి స్క్రీన్ మీదకి వచ్చేసరికి ఇంటర్వ్యూలకు వచ్చేసరికి ఇద్దరు విడివిడిగా ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఒకరి గురించి ఒకళ్ళు ఎందుకు నెగిటివ్ మాట్లాడుకుంటారు?
నేను ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు, అదే చెప్తున్నా.
నేను ఎప్పుడు సత్య
మీరు నిజంగా బాలు కోసం నేను నెగిటివ్గా మాట్లాడినట్టు మీరు ఆ వీడియో తీసుకొస్తే నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతాను.
నేను నీ విషయం మాట్లాడలే, నేను
కానీ బాలు నువ్వు ప్రమోట్ చేసావంటున్నావు కాబట్టి బాలుకు నీ వల్ల ఏ మూవీస్లో వచ్చాయి, ఏ టీవీ షోలో వచ్చాయి, లేకపోతే ఏ స్టూడియోలో కూర్చోబెట్టావంటే అని చెప్పాను తప్పితే బాలు మీద నేను ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు. ఇంకో విషయం ఏంటి, బాలు నేను సోషల్ మీడియాలో ఫ్రెండ్స్. నా వల్ల ఆయనకు అవకాశాలు వచ్చాయి, ఆయన వల్ల నాకు అవకాశాలు వచ్చాయి. నా వల్ల ఆయన లబ్ధి పొందాడు, ఆయన వల్ల నేను లబ్ధి పొందాను.
అంటే ఈ క్వశ్చన్
ఇద్దరికిద్దరు హెల్ప్ చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయింది. నేను ఎప్పుడు కూడా బాలు మీద నెగిటివ్గా అయితే మాట్లాడలేదు,
కంటిన్యూ అయింది.
అంటే నేను క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే చాలా చోట్ల చాలా వీడియోల్లో చాలా ఇంటర్వ్యూల్లో ఒకరి గురించి ఒకరు మాట్లాడింది జనాలు ఒక కన్ఫ్యూజన్లోకి వచ్చారు.
నేను నెగిటివ్గా మాట్లాడాను
అంటే
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పబ్లిక్ మేమిద్దరం ఎప్పుడైనా బెస్ట్ ఫ్రెండ్సే. మేమిద్దరం తన వల్ల నాకు ఆఫర్లు వస్తాయి, నా వల్ల తనకు ఆఫర్లు వస్తాయి. ఎవరికి వచ్చే సాయిస్ వాళ్ళకు, ఎవరి టాలెంట్ వాళ్ళకు వాళ్ళకి ఇస్తారు.
అంతే.
ఎవరు ఎవరిని ఫేమస్ చేయరు, ఎవరు ఎవరు వాళ్ళ ఫేమస్ కారు. ఎవరు సొంతంగా వాళ్ళే ఫేమస్ అవుతారు. ఒకరు చెప్తే ఫేమస్ కావడము, ఇంకొకరు మన వల్ల మనకు అవకాశాలు రావు. ఎవరి టాలెంట్ వాళ్ళది, అంతే.